Good morning. ముఖ్యంగా బిఎస్సి సెన్సెక్స్లో 30 షేర్ల కదలికలు నిన్నగాక మొన్న బ్రహ్మాండంగా అప్ ట్రెండ్ వెళ్ళాయి. నిన్న స్టేబుల్ గవర్నమెంట్ రాదనే ఉద్దేశంతో బీజేపీకి మొత్తం టోటల్గా సొంతంగా వాళ్ళు రాలేదు కాబట్టి కొంత ఒడిదుడుకులు ఉండొచ్చని మార్కెట్లో అందరూ కూడా షేర్ మార్కెట్ పడిపోయిందని భావిస్తున్నారు. సెన్సెక్స్ 4390 పాయింట్లు పడిపోయింది. నిఫ్టీ 1379 పాయింట్లు పడిపోయింది. అదాని గ్రూప్ కంపెనీ షేర్ల పతనమైంది. అదానీ పోర్ట్ 21.26 డౌన్ అయింది. అదానీ ఎనర్జీ సొల్యూషన్స్ 20%, అదానీ ఎంటర్ప్రైజెస్ 19.35, Adani green energy 19.20, Adani total gas 18.88, NMDC, అదేవిధంగా అదానీ అంబుజా సిమెంట్ అన్నీ కూడా విపరీతంగా పడిపోయినాయి. దీనికి కారణాలు ఏంది గమనిస్తే మనకు నిన్న రిజల్ట్ మాత్రమే అని మనకు అర్థమవుతుంది. ఈ రిజల్ట్ షాక్ ఇచ్చాయి. షాక్ ప్రకారము ఎగిసి అంతకు రెట్టింపు స్థాయిలో కుప్పకూలిన మొన్న పెరిగినటువంటి సోమవారం పెరిగినటువంటి దాన్ని రెట్టింపుగా కుప్పకూలిపోయిన మార్కెట్లు. ఎగ్జిట్ పోల్స్కు భిన్నంగా ఓటరు తీర్పు ఫలితం సెన్సెక్స్ ఒక్క రోజులోనే 4390 పాయింట్లు నష్టం రావడం జరిగింది. ఇక మంగళవారం ఉదయాన్ని గమనిస్తే మనకు విపరీతమైనటువంటి వోలటాలిటీ డౌన్ కావడం జరిగింది. ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు భాజపాకు పూర్తి మెజార్టీ రాదని స్పష్టం కావడంతో ఈ విధంగా జరిగింది అనేటువంటిది మనకు అర్థమవుతుంది. సెన్సెక్స్లో 30 షేర్లలో 27 కుప్పకూలాయి. అదేవిధంగా క్రోనాక్స్ ఐపీఓ రెండో రోజుకు 24.551 రేట్లు స్పందన లభించింది. ఇష్యూలో భాగంగా ఈ విధంగా జరుగుతుంది. అప్రమత్తంగా అడుగులు వేయాలంటూ చెప్తున్నారు అనాలిసిస్టు. జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు మళ్ళీ పుంజుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మోడీ అనుకున్న లక్ష్యాన్ని నెరవేర్చలేకపోయాడు. ఇండిపెండెంట్గా మొత్తం బీజేపీకి రాలేదు. 400 పైన వస్తాయని దేశంలో మార్పులు తెస్తానని నమ్మించాడు. కానీ ప్రజలు ఆశీర్వదించలేదు కాబట్టి 240కే పరిమితం అయిపోయారు. ఇంకా దాదాపుగా ప్రతిపక్ష నేత అయినటువంటి ఆయన కూడా ముఖ్యంగా వాళ్ళు కూడా దగ్గర దగ్గర దర్యాప్తులోకి వచ్చారు. ఇక్కడ ప్రధానమంత్రి ఎవరైతారా అనేటువంటిది ఈ యొక్క ముఖ్యంగా దక్షిణాదిలో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు, అదేవిధంగా నితీష్ కుమార్ వీళ్ళు మిత్రపక్షంలో భాగంగా మోడీకి మద్దతు ఇస్తే ఆయన ప్రధానమంత్రి అయ్యేది అవకాశం ఉంటుంది. ప్రధానమంత్రి పోటీలో చాలామంది ఉన్నారు బీజేపీలో. ఆయనకు ఏజ్ కూడా 74 అయింది. ఒకటే సంవత్సరం ఉంది కాబట్టి ఆయనకి కూడా వేరే వాళ్ళు రావచ్చు అనేటువంటిది మనకు అర్థమవుతుంది. కేంద్ర ప్రభుత్వంలోని బ్యాంకులు, అదేవిధంగా షిప్పింగ్ యార్డులు అన్నీ కూడా ముఖ్యంగా ఎగిసి పడేదానికి అవకాశం ఉన్నాయి. కానీ ఇప్పుడు స్టేబుల్ గవర్నమెంటు కొంచెం ఇబ్బందికరంగా ఉంది కాబట్టి ఈ విధంగా మొత్తం అంతా కూడా తలకిందులు అయ్యేటట్లు మార్కెట్ కనిపిస్తుంది. ఈరోజు కూడా వాలటాలిటీలో డౌన్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా అదానీ, అంబానీ ఎవరైతే వీళ్ళు విపరీతంగా మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ షేర్లన్నీ అప్ ట్రెండ్ వెళ్ళాయో అవన్నీ డౌన్ ట్రెండ్ వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. నమస్తే, thank you very much.